కృష్ణామృతంలో ఇప్పుడే టిఫిన్ చేసుకొని బయలుదేరినాము. నేను నిన్న చెప్పినట్టే నిన్న నైట్ కూడా డిన్నర్ అక్కడే చేసినాము. ఈరోజు ఉదయం టిఫిన్ కూడా అక్కడే చేసినాం. టిఫిన్ అయితే చాలా బాగుండింది. ఎక్కడ హోటల్ ఫీలింగ్ అనేది కలగలేదు. హోమ్ మేడ్ ఫుడ్. వాళ్ళు వే మినిమలీ అంబియన్స్ కానీ మీరు అవన్నీ ఎక్స్పెక్ట్ చేయలేరు. కానీ ఇంట్లో మనం ఏం తింటామో అదే టేస్ట్లో ఉంటుంది. పొంగల్, వెన్ పొంగల్ అంటారు, వెన్న పొంగలు, కట్ట పొంగలు చాలా బాగుంటుంది పొంగళ్ళు. అదేవిధంగా గీ పొడి ఇడ్లీ మాత్రం అది ఇంకా నెక్స్ట్ లెవెల్ చెప్పలేము. నోట్లో వేసుకున్న వెంటనే వెన్నలా కరిగిపోతుంది, అంత మృదువుగా ఉంటుంది. అదేవిధంగా దోశలు అయితే ఇంకా మామూలే, అన్ని దోశలు ఎక్కడ వెళ్ళినా మనకు ఒకే టేస్ట్ ఉంటుంది. కానీ ఇక్కడ ఆ దోశ అయితే మనం హోటల్లో దోశలాగా ఉండదు, ఇంట్లో మన మన ఇంట్లో చేసుకున్నట్లే ఉంటుంది దోశలు కూడా. కాబట్టి మధ్యాహ్నం కూడా లంచ్ ఇక్కడే వచ్చి చేసుకొని మళ్ళీ మనం కుప్పం బయలుదేరుతాము. ఇప్పుడు గుడికి వెళ్తున్నాము. తెల్లవా ఎంత కోయిలకి పోగలం? ఫస్ట్
கோட்டை மாரியம்மன்.
కోట మారియమ్మ టెంపుల్ పోలామా?
ஆ, போகலாம்.
సరే, ఓకే. ఇప్పుడు మన ఆటో ఆయనతో కోట మారియమ్మ గుడికి వెళ్దామని అడిగినాను, ఆయన తీసుకెళ్తున్నాడు. ఇక్కడ బ్రహ్మాండంగా జరుగుతుంది. వర్షத்துக்கு ஒரு வாட்டி நடக்கிறாங்க తిరువుల
ஆமாம் ஆமாங்க ஆமாங்க, வருஷம் ஒரு வாட்டி ஆடி மாதம்.
ఆడి మాసం.
ஆமாம்,
సో మామూలుగా మన సైడు మే మాసం ఏప్రిల్ నుంచి మేలో జాతరలు జరుగుతాయి. కానీ ఇక్కడ కోటిమారమ్మ గుడి యొక్క జాతర ఎప్పుడు జరుగుతుందంటే ఆడి మాసం, అంటే మనకు ఆషాఢ మాసంలో ఇక్కడ చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఎత్తనాళ్ళు నడకరంగా
அது கிட்டத்தட்ட ஒன் மந்த் நடக்குது.
ஒரு మాసం.
ஒரு மாதம் தான் நடக்குது. ஒன் மந்த்து
అప్ప ఓకే. కూటమి రొంబ అధికమా இருக்குமா?
அதிகமாக இருக்கும்.
ఆహా. ఆయన ఏం చెప్తున్నాడంటే ప్రతి ఆషాఢ మాసంలో, ఆడి మాసం అంటారు తమిళియన్స్, ఆషాఢ మాసంలో బ్రహ్మాండంగా జరుగుతుంది ఈ కోటిమారమ్మ గుడి జాతర. ఒక నెల వరకు జరుగుతుంది అనమాట. అంటే తమిళనాడు చుట్టుపక్కల, తమిళనాడు ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తాదులు వేల నుంచి లక్షల్లో వస్తారని చెప్తున్నారనమాట. ఇప్పుడు వెళ్ళి చూద్దాం. ఇది రెండవ రోజు సేలంలో ఏమేం చేయబోతున్నాం అనేది నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను అండి. నేను ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఈ గుడి సేలంలో ఉండేటటువంటి కోట మారమ్మ గుడి. ఎప్పుడు వచ్చినా నేను సేలంకు ఈ గుడిని దర్శించుకొని సందర్శించుకొని అమ్మవారి దర్శనం చేసుకునే వెళ్తాను.
ఇప్పుడు మనము కోట మారమ్మ గుడి దర్శనం చేసుకొని శివాలయానికి వచ్చినాము. శివాలయం, ఈ శివాలయం పేరు అరుళమిగు సుగవేశ్వర స్వామి సన్నిధి. ఈ గుడి పేరు చదువుతాను చూడండి, నాకు తమిళ్ చదవడం కూడా రావచ్చు కొద్ది కొద్దిగా. అంటే అరుళమిగు సుగవనేశ్వర్ స్వామి తిరుకోయిల్, సేలం నగరం, వైగాసి విశాఖ తేర్తు తిరువిళ అని రాసినారు. సో ఇక్కడ ఏం రాసినారంటే నిగల్చిగళ్ అనేసి ఇక్కడ ఈ మాసంలో జరిగేటటువంటి విశేషాలన్నీ రాసినారు. నేను తమిళ్ కూడా కొద్ది గొప్ప చదువుతాను, నేర్చుకున్నాను. మరి ప్రావీణ్యం అయితే లేదు, కొద్దిగా చదవగలుగుతాను. రెగ్యులర్గా తమిళనాడు రావడం వల్ల ఇవన్నీ నేర్చుకున్నాను. ఇక్కడ చూసినారంటే తమిళ అర్చనై అనేసి ఇచ్చినారు. ఇంకా ఇక్కడ ఏం రాసినారు అంటే చూడండి, ఒక్కొక్క టెంపుల్ ఎంతెంత పెద్దగా ఉందంటే తమిళనాడులో ఎక్కడొచ్చినా ఏ ఊరికి వచ్చినా గుళ్ళు మాత్రం చాలా పెద్దదిగా ఉంటుంది. చాలా పురాతనమైనటువంటి గుళ్ళు చూడొచ్చు. ఈ గుడి పేరే సుగవనేశ్వర్ సన్నిధి అంటారు. అరుళమిగు సుగవనేశ్వర్ సన్నిధి.
ఈ గుడిలో దర్శనం, శివుని దర్శనం చేసుకొని ఇప్పుడు మనం ఇంకొక గుడికి వెళ్తున్నాము. ఈరోజు ఉదయం అన్ని గుళ్ళు, ఎన్ని గుళ్ళు ఉన్నాయో సేలంలో అన్ని గుళ్ళు కవర్ చేయాలన్నటువంటి ప్రయత్నంలోనే మనం ఒక్కొక్క గుడి కవర్ చేసుకుని వెళ్తున్నాము. చూద్దాం ఎన్ని గుళ్ళు అయితే అన్ని గుళ్ళు. ఎందుకంటే పదకొండు పన్నెండు గంటలకు మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ నాలుగు గంటలకు ఓపెన్ చేస్తారు గుడి, అన్ని గుళ్ళు తమిళనాడులో. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తాము, ఏ గుడికి వెళ్తాము చూద్దాం రండి.
அடுத்த கோயில் எந்த கோயிலுக்கு கூட்டி போறீங்க நீங்க?
அழகிரிநாதன் பெருமாள் கோயில்.
பெருமாள் கோயில்ல.
ஆ போகலாம் போகலாம்.
பெருமாள் போகலாமா? போய் கும்பிடலாமா? అండ్ ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే పెరుమాళ్ గుడిలో ఉన్నాం. పెరుమాళ్ అంటే తమిళ్లో మన వెంకటేశ్వర స్వామిని, వెంకటాచలపతిని పెరుమాళ్ అంటారు. ఇక్కడ పెరుమాళ్ గుడిలో ఉన్నాము. అమ్మవారి గుడిని దర్శించుకున్నాం, శివాలయం దర్శించుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు పెరుమాళ్ గుడిలో ఉన్నాము. తమిళనాడులో మనం ఎక్కడికి వెళ్ళినా ఏ గుడి చూసినా ప్రతి ఊర్లోనూ చాలా పెద్దగా ఉంటుంది. పల్లవులు చోళులు కట్టినట్టు కట్టించినటువంటి గుళ్ళు కాబట్టి కొన్ని దశాబ్దాలకు ముందు కట్టినటువంటి గుళ్ళు.
లోపల ప్రతి గుడిలోనూ మీరు మినిమం అంటే ఒక కిలోమీటర్ నడవాల్సి ఉంటుంది, అంత పెద్దగా ఉంటుంది. ఈ పెరుమాళ్ గుడి కూడా చాలా బాగుంది. లోపల వెంకటేశ్వర స్వామి అలంకరణ అయితే చాలా అందంగా అలంకరించినారు. అక్కడ లోపల గర్భగుడిలో ఉంటే అక్కడే ఉండిపోతాం అనిపిస్తుంది. ఇవన్నీ నాలో వస్తున్నటువంటి మార్పులేమో అనిపిస్తుంది. ముందైతే ఏ గుడికి వెళ్ళినా రెండు నిమిషాలు అలా వెళ్ళి అలా వచ్చేవాడిని. కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా గుళ్ళకి వెళ్తే అసలు బయటకు రావడానికి కూడా నాకు మనసు రావడం లేదు. బహుశా ఏజ్తో పాటు మనకు వచ్చేటటువంటి మెచ్యూరిటీ, ఆ ఏజ్ తాలూకు చేంజెస్ అనుకుంటాను. భగవంతుడు నాకు ఇదే విధంగా నన్ను ఈ ఎలాగైతే నేను ఈ వ్యవసాయం చేస్తున్నానో అదేవిధంగా స్పిరిచువల్ వైపు కూడా నన్ను తీసుకెళ్ళాలని ఆ భగవంతుని ఇంకొకసారి నేను మనస్ఫూర్తిగా ప్రార్థించుకొని ఇప్పుడే బయట వచ్చినాను. సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలని. నేను ఎప్పుడు గుడికి వెళ్ళినా ఏ రోజు ఏ కోరికలు నేను కోరుకునేది లేదండి. నా ఉద్యోగంలో ఒడిదుడుకులు ఉన్నాయి, నాకు ఒక సైట్ కావాలి, నాకు ఒక ఇంకొకటి కావాలని ఏ రోజు కోరుకునేది లేదు. ఇది నేను మనసు నుంచి చెప్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఎప్పుడైనా అర్చన చేసేటప్పుడు కూడా మామూలుగా అందరూ లిస్ట్ ఇస్తారనమాట, చేంతాడంత లిస్ట్ ఇస్తారనమాట. వేలు విడిచిన మేనమామ వరకు పేర్లు చెప్తారు. అంటే అందరికీ ఒక్క అర్చనతో వీళ్ళకు ఏది పుణ్యం వచ్చేయాలనుకుంటారు. కానీ నేను ఎప్పుడూ అలా చేయను. సర్వేజన సుఖినో భవంతు. అర్చన చేసేటప్పుడు నా మా కుటుంబం, సముద్రాల కుటుంబం మరియు నా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ అందరూ బాగుండాలని కోరుకుంటాను. దయచేసి మనం అందరూ ఈ విధంగా ముందుకెళ్తాము. నేను కొందరిని చూసే ఈ విధంగా ఇన్స్పైర్ అయినాను. కాబట్టి అందరూ బాగుండాలి, వాళ్ళలో మనం కూడా ఉండాలి. నెక్స్ట్ సో ఈ విధంగా చిన్నప్పటి నుంచి తమిళనాడు బార్డర్లో పుట్టి పెరగడం వల్ల తమిళ్ కొద్దో గొప్ప అంటే మరీ అనర్గళంగా చదవలేను, రాయలేను. కానీ బట్ తమిళనాడుకు వస్తే ఎటువంటి సమస్య లేకుండా బోర్డులు చదవగలుగుతాను. అదేవిధంగా కొద్ది కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ రాయగలుగుతాను. తమిళ్ నేర్చుకున్నాను నేను. నాకేమి ఇప్పుడు కూడా చూడండి, మీకు నమ్మకం కలగకపోతే మా డ్రైవర్ ద్వారానే నేను చూపిస్తాను చూడండి. இப்போ நான் தமிழ் இந்த தமிழ் போர்டு படிக்கிறேன் நான்.
ஆ சொல்லுங்க. ம்,
அது கரெக்டா தப்பா தவறா நீங்க தான் கரெக்டா தவறா நீங்க தான் கண்டுபிடிக்கணும், சரிவா?
படிங்க. ஆ
ஆ சரி. இப்போ
இங்க இருக்கிறது என்ன தெரியுமா?
ஆமாம்,
சேலம் மாநகராட்சி.
கரெக்ட் கரெக்ட் கரெக்ட்.
கரெக்டா? ஆ, இது இங்கிலீஷ்ல இருக்குது ஹபீப் ஸ்ட்ரீட். பட் இங்க இருக்கிறது வந்து இது சேலம் மாநகராட்சி.
ஆமாம், ஏ சேலம் மாநகராட்சி. ஆ ஆமாங்க, கரெக்டு.
கரெக்ட் தானே? చూసినారా?
ஆ చూస్తాను.
మా ఆటో తలైవర్ కూడా నేను చదివినటువంటి తమిళ్ కరెక్ట్ అని చెప్పేసినారు. ఇప్పుడు నా படிச்ச தமிழ் கரெக்ட் தானே?
கரெக்டான தமிழ், சுத்தமானது.
எல்லாம் சுத்தமாக இருக்க மாட்டேங்குது.
உங்களுக்கு சொன்னால் புரியும், பரவாயில்ல.
నా ఆంధ్రాకార ஆனா கொஞ்சம் கொஞ்சம் தமிழ்
நம்மால
கொஞ்சம் கொஞ்சம் தெரியும், நல்லா படிக்கிறார்.
படிக்கிறேன்.
ஆனால்
ஆ, ஒரு அளவுக்கு படிக்கிறேன், ஒரு அளவுக்கு எழுதுறேன்.
கரெக்டாக தமிழ் பேசுகிறேன்னு அவங்க தெரிஞ்சுக்குவாங்க.
Right, okay.
ம்
நீ இங்கே தமிழே பேச மாட்டேங்கிறாங்க. அவங்க ஆந்திராவுக்கு அழகாக பேசுகிறாங்கப்பா.
இது நான் படிக்கிறேன் பாருப்பா.
ஆ படிங்க.
ஸ்ரீ அழகிரி ஸ்டோர்ஸ்.
ஏ ஏ ஆமாங்க, கரெக்ட் கரெக்ட், சூப்பர், கரெக்ட் கரெக்ட்.
கரெக்டா? கரெக்டா? ஆ, చూడండి. அடுத்த அடுத்த கோயில்
ஆமாம், பேர்லண்ட்ஸ் முருகன் ஆலயம், ஆலயம் முருகன் கோயில்.
ஆலயம் முருகன் கோயிலுக்கு போகலாமா?
போழா, நான் ரெடி.
நீங்க ரெடியா? நான் ரெடி, போகலாம்.
ஆ.
సేలం చూస్తుంటే ఏమాత్రం బెంగళూరుకు తీసిపోదండి, ఆ లెవెల్లో ఉంది. మాల్స్ చూసినారా? షాపింగ్ ఏరియాలు కానీ ఇలా పెద్ద పెద్ద మాల్స్ ఇక్కడ చూడండి. రిలయన్స్ మాల్ ఉంది, ఎంత పెద్దగా ఉందంటే దాదాపుగా ఒక మన ఫోరం మాల్ ఎంత ఉందో అంతే ఉంది చూడండి. బట్ ఏమంటే క్రౌడ్ అనేది తక్కువ అండి. దేవుడి దయ వల్ల ఈ సేలం ఇలాగే ఉంటే బాగుంటుంది. మరో బెంగళూరు ఇలా కాకుండా ఉంటే చాలండి. డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని ఎక్కడ చూసినా మనుషులు, జనాలు, వెహికల్స్, పొల్యూషను ఇలా ఏం లేకుండా సేలం బాగుంది. ఆ భగవంతుడి సేలాన్ని ఇలాగే పెట్టాలి. క్రౌడ్ అనేది చేరకుండా ఉంటే చాలు. చాలా బాగుంది. ఇప్పుడు చూడండి ఎంత అసలు ఈ బెంగళూరులో ఇంత మాత్రం మాల్లో మనం ఇంత క్రౌడ్ లేకుండా చూడగలుగుతామా మనం చెప్పండి?
నీకేం కావాలి? సాంబార్ తింటావా?
నాకు సాంబార్ అంటే మునక్కాయ సాంబారా?
ఆ, మునక్కాయ సాంబార్. ఎత్తు, చెయ్యి ఎత్తు, చెయ్యి ఎత్తు. ఇందా. ఆ, మునక్కాయ.
ఇప్పుడు మనం ఎక్కడున్నాము అంటే ధర్మపురి కృష్ణగిరి మధ్యలో హైవేలో లెఫ్ట్ సైడ్ టీ తాతామనేసి నిలిపినాను. టూ డేస్ స్టెకేషన్ సేలంలో అయిపోయింది. ఎక్కడెక్కడికో వెళ్ళాలనుకున్నాం, కానీ సేలంలో షాపింగ్ ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయడం వల్ల ఎక్కడికి వెళ్ళలేదు. హ్యాపీగా టూ డేస్ స్టే చేసి బాగా రిలాక్స్ అయ్యి ఇంటికి ఏమేం కావాలనో అన్నీ తీసుకొని ఈరోజు మధ్యాహ్నం భోజనం చేసుకొని సేలం నుంచి బయలుదేరినాము. ఇప్పుడు కుప్పం వెళ్తున్నాము. టీ తాగేసి కుప్పం ఇంకొక వన్ అవర్లో వెళ్ళిపోతాము.
చూడండి, మనం ఎక్కడ చూడము, తమిళనాడులో ఈ ఆవిరి కుడుములు అనేది ఎక్కువగా దొరుకుతుంది. మనం ఇళ్ళలో ఎప్పుడైనా వినాయక చవితి అప్పుడు మాత్రం చేస్తాము, కానీ ఇక్కడ రెగ్యులర్గా ఈ ఇడియప్పం అంటారు, సాసొత్తులు అంటారు కదా, ఇడియప్పం కానీ ఇలాంటి స్టీమ్తో చేసిండేవి కూడా మనకు స్నాక్స్గా దొరుకుతుంది. కొద్దిగా హెల్దీ ఫుడ్డే తీసుకుంటారు వీళ్ళు. ఇప్పుడు మనం సేలం నుంచి కుప్పం వెళ్తున్నాము. కుప్పం వెళ్ళాలంటే సేలం నుంచి ధర్మపురి, కృష్ణగిరి, సేలం, సారీ కుప్పం ఒక నూట ముప్పై నుంచి నూట నలభై కిలోమీటర్లు వస్తుంది. నేను.